హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ షేప్ చూసారా, ఐబ్రో షేప్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇది బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. నేను కావాలని షేప్ తిప్పలేదు. మన దగ్గర కర్వ్ స్కేల్ ఉండి కరెక్ట్గా మనకి మార్కింగ్స్ అనేవి ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి ఏంటనేది తెలిస్తే మనకి ఈజీగా కర్వ్ షేప్ అనేది వస్తుంది. మనకి మూడే మూడు కొలతలు ఉంటాయండి, స్మాల్, మీడియం, లార్జ్. అంటే ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు. ఏడో నెంబర్ అంటే ఏంటి, ఏడు, ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు ఎంతైనా కానివ్వండి. అలా ఎనిమిదో నెంబర్ అనమాట. చంక డౌను అంటే ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు వచ్చిందనుకోండి, చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి, హ్యాండ్ డౌన్ అనమాట. అదే ఆరో నెంబర్ వస్తే పాతకు మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర, అంతే. ఇవన్నీ నోట్ చేసి పెట్టుకోండి. ఇలాగ ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఏడో నెంబర్ వస్తే ఒకటిన్నర, ఎనిమిదో నెంబర్ వస్తే పాతకు రెండు, తొమ్మిదో నెంబర్ వస్తే రెండు ఇంచులు, అంతే, ఇంకేమీ లేదు. నేనైతే ఇప్పుడు ఏడో నెంబర్ తోటి కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది ఏడో నెంబర్ అంటే స్టార్టింగ్ అనమాట. అంటే సిక్స్ పాయింట్ కొంచెము ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకుంటే సిక్స్ పాయింట్ నైన్ వచ్చింది, కొంచెం సాగదీస్తుంటే ఏడు కూడా వచ్చింది. సో దీనికోసం చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలా, పాతకు మూడు ఇంచులు తీసుకోవాలా అనేది డౌట్ కదా. మూడు తీసుకున్నా పర్లేదు, ఒక గీత తక్కువ మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదు, పెద్దగా పొరపాటు ఏం జరగదు. సో ఇప్పుడైతే నేను మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఐరన్ చేసుకొచ్చాను, కొంచెం బాగుంటుంది, నీట్గా ఉంటుంది, మనకి మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో అయితే లైనింగ్ వేసుకో అదే లైన్ వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. తర్వాత కింద నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తానండి. ఇలా నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను, అంటే ఇదే క్లాత్ తోటి అనమాట పైపింగ్ అనేది. సో ఇదే క్లాత్తో వేయాలి అంటే కొంచెం క్లాత్ ఇక్కడే కట్ చేసేసుకుంటేనే బెస్ట్, లేదంటే తర్వాత కట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే ఇక్కడ వన్ ఇంచ్ వరకు అయితే కట్ చేసేస్తున్నాను. ఇది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనమాట, అర్థమైంది కదా. ఇది నేను పైపింగ్ కోసం సెల్ఫ్ పైపింగ్ వేద్దామని హ్యాండ్ దగ్గర. సో ఖర్చు కావాలి కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ హైటు మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకైతే ఏడు ఇంచులు అయితే వచ్చిందండి. ఏడు ఇంచులు అంటే మనకి దగ్గర దగ్గర మూడు ఇంచులైనా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం ఒక గీత రెండు గీతలు తక్కువ మూడు ఇంచులైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఏడు ఇంచులు వచ్చింది. కొద్దిగా సాగ తీస్తుంటే సిక్స్ పాయింట్ నైన్ వచ్చింది అనమాట. మూడు ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇక్కడ అంతే చూసుకోండి, ఒక గీత తక్కువ మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. క్రాస్గా ఏడు ఇంచులకి అయితే మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఇక్కడ రెండు ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోవట్లేదు ఇక్కడ రెండు ఇంచులు, వన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. హ్యాండ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. సైడ్కి లాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ డౌన్ అదంతా వచ్చేసింది. స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేయండి. ఇలాగా వేసుకుని ఇలా క్రాస్గా వన్ అండ్ హాఫ్ కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి, ఏడించులు కదా, ఒకటిన్నర ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కరువు తిప్పుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా, బాగా వచ్చింది కదా కరువు షేప్ అనేది. తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, జాయింట్ ఇలా క్రాస్గా ఇలా స్ట్రైట్గా కలిసిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు మన వైపుకి. మళ్ళీ కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా మళ్ళీ కరువు అనేది ఇలాగే సేమ్ ఈ వన్ ఇంచుకి టచ్ అవ్వాలి. ఈ వన్ ఇంచుకి టచ్ అయితే మనకి ముడత అనేది రాదనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కొంచెం స్ట్రైట్గా కట్ చేసుకుని ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవాలి. నాకు కొంచెం అతుకులు పడతాయండి ఇక్కడ, ఎందుకంటే మనకి రెండించులు అయితే లేదు కదా ఖర్చు అనేది. సో నాకైతే కొంచెం అతుకులు పడతాయి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా టూ లేయర్స్ వచ్చినాయో లేదో చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ త్రీ లేయర్స్ కట్ అయిపోతాయి. టూ లేయర్స్ అయితే వచ్చినాయి. ఇదిగోండి, ఇదొక లేయరు, ఇదొక లేయర్ చూసుకోవాలన్నమాట. కాటన్ కదా, మనకి సరిగ్గా కనిపించదు. ఇలాంటి పొరపాట్లు కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి బాగా జరుగుతాయి. సో ఇప్పుడైతే లోతు అయితే తీసుకుందాం. చూడండి షేప్ అనేది ఎలా వచ్చిందో, ఇలా రావాలన్నమాట షేప్ అనేది. ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా మనకి ఒక్క ముడత కూడా రాదనమాట. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగ నీట్గా లోతు అనేది ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇప్పుడు వచ్చిన షేప్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఐబ్రో షేప్ లాగా అలా రావాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఇక్కడ ఒక మార్కింగ్ అయి వేయండి. ఇప్పుడు చూడండి ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకి ఇక్కడ కరెక్ట్గా రావాలన్నమాట. ఓకేనా, ఇక్కడ వరకు కరెక్ట్గా రావాలి, అప్పుడే మీకు ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి అంతే. ఇక్కడ ప్లస్ గుర్తు రావాలంటే ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఇక్కడ ఈక్వల్గా కుట్టుకోవాలి. ఇక్కడ కుట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఇక్కడ ఈక్వల్గా లేకపోతే ఈక్వల్గా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇలా వచ్చేటప్పుడు ఇలా దిగిపోకూడదండి, ఓకేనా? ఇలా ఇంకా మనం యాక్చువల్గా అయితే కొత్త వారు చేసే పొరపాటు ఇదే అనమాట. ఇలా కరువు తిప్పుతాం కదా, ఇలా కరువు తిప్పినప్పుడు ఇలా వచ్చేస్తారు. ఇలా రావడం వల్ల ఏం జరుగుతుందంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఇలా పైకి పీకిపోతుంది అనమాట. హ్యాండ్స్ పైకి పీక్కుపోవడానికి ఇదే మెయిన్ రీజన్. ఇలా కరువు వచ్చేసి ఇలా కట్ చేసేస్తారు. దీనివల్ల ఏంటంటే ఇక్కడ ఉన్న క్లాత్ చెయ్యి పైకి ఎత్తినప్పుడు పైకి పీక్కుపోతుంది, పైకి వెళ్ళిపోతున్నాయి హ్యాండ్స్, పైకి వెళ్ళిపోతున్నాయి చంక దగ్గర నుంచి అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలా వెళ్ళకూడదు. మీకు ఇది ఆర్మ్ లూజు, ఓకేనా? ఆర్మ్ లూజ్ కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఇంతవరకు ఆగిపోయి ఇలాగ వెళ్ళిపోవాలి అంతే. ఇక్కడ కూడా అంతే, మనం ఇక్కడ కట్ చేస్తే ఇలాగ వెళ్ళి ఇలా కట్ చేసుకోవాలి, అంతేగాని ఇలా కట్ చేసేయకూడదు, ఇలా కట్ చేసుకోవాలి. అందుకు నేను ఇక్కడ ఇలా కట్ చేసుకుని ఇలా కట్ చేస్తాను ఎప్పుడైనా అంతే, ఓకేనా? అర్థమైంది కదండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకి చంక దగ్గర నుంచి పైకి పీక్కుపోతుంది అనడానికి ఇదే మెయిన్ రీజను. ఇలా కట్ చేయకూడదు, ఎక్కడైతే వచ్చిందో అక్కడికి వెళ్ళి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.